హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వంటలక్క గురించి మాట్లాడుకుందాం. అదేనండి మన perugu pachadi aunty కోసం. మన perugu pachadi aunty ఫుల్ డైట్లో ఉందన్నమాట. వాకింగు, యోగా, ఇంకేంటి ఎక్సర్సైజ్ చేస్తుందంట. కానీ ఫుడ్ మాత్రం మానట్లేదు. ఒక పావు కేజీ ఆయిల్ వేసి చక్కగా డీప్ ఫ్రై చేసుకొని తింటుంది. రీ వెజిటేబులే అంటుంది, కానీ వెజిటేబుల్ తినట్లేదు. దోసకాయ ముక్కలు, ఎగ్గు ఇలాంటివి తింటుంది అనమాట. క్యాప్సికమ్ కట్ చేసేసి దాంట్లో కూడా ఎగ్ వేసేసి చేయడం ఇదే మొట్టమొదటిగా చూసాము. ఎలాంటి హోటల్లో కానీ ఎవరు చేసింది కూడా చూడలేదు. క్యాప్సికంలో ఎగ్ వేసేసి ఎగ్ బొజ్జి అంట. ఇలాంటి వంటలు చేసి ప్రజల్ని మోసం చేస్తుంది. నేను కూడా ఈరోజు perugu pachadi aunty వంట అయితే చేస్తున్నాను. అదే మొన్న చేసింది కదా వంకాయ, వంకాయతో ఈ విధంగా అయితే నేను బజ్జీలు అయితే చేస్తున్నాను. అసలు perugu pachadi aunty వంట చేసామంటే అది మనం పడేయాల్సిందే, అది తినడానికైతే అస్సలు అవ్వదు. అలా ఉంటుంది అన్నమాట perugu pachadi aunty వంటలు. కానీ చూద్దాం ఏం చేస్తుంది కదా, మనకు కూడా ఎలా వస్తుందని చేస్తున్నాను. కానీ ఇదైతే టేస్ట్గా రాదనే నేను అనుకుంటున్నాను. దాని డైటు, దాని ముఖం అది సన్నగా అవ్వలేదు అస్సలకి. కానీ అందరికీ చెప్తుంది నేను డైట్లో సన్నగా అయ్యాను, నేను ఇన్ని కేజీలు ఉండి ఇన్ని కేజీలు తగ్గాను అనేసి. తగ్గేదంటే ఎక్కడా లేదు, ఎందుకంటే తిండి అస్సలు మానటం లేదు కాబట్టి ఇంకెక్కడ తగ్గుతుంది అది. బాస్మతి రైస్ తినండి సన్నగా అవుతామని అయితే అందరికీ చెప్తుంది. ఎవరైనా రైస్ తింటే సన్నం అవుతారని దాని ఒక్కదానికే డైటీషియన్ చెప్తున్నారేమో, కానీ ఏ డైటీషియన్ అయినా కానీ రైస్ తక్కువ తినండి, రైస్ తినొద్దు అని చెప్తారు. రైస్ తినకుండా ఉంటే ఆరోగ్యంగా ఉండాలి అని చెప్తారు. కానీ తను బాస్మతి రైస్ తింటే సన్నగా అవుతారంట. ఆ విధంగా జనాలకి మోసం చేస్తుంది. ప్రతి ఒక్కటి నోరిప్తే తనలో మోసమే, ప్రతి ఒక్కటి అబద్ధాలే చెప్పి వీడియోలు చేసి సంపాదించుకుంటూ సెలబ్రిటీ అయిపోతుందన్నమాట. అసలు ఏ వంట చెయ్యాలి, దేనికి దే ఏది కాంబినేషన్ అని కూడా తెలీదు. దానికి నచ్చింది తోటల దగ్గరికి వెళ్ళిపోవడం, అక్కడ ఫ్రీగా వచ్చే కూరగాయలు తీసుకొని తినేస్తుంది అనమాట. అసలు ఆ తోటల దగ్గర ఉండేవాళ్ళు కూడా దానికి ఎలా చేసుకోండి అనేసి ఇస్తారో తెలీదు. లేదంటే వీళ్ళు ముగ్గురు బాగా రెడీ అవుతారు కాబట్టి వాళ్ళని చూసి వాళ్ళు ఒప్పుకుంటారో తెలీదు. ఎప్పుడు చూసినా ఏ కూర చేస్తే ఆ తోట దగ్గరికే వెళ్తుంది. అక్కడ నేను ఈ తోట దగ్గరికి వచ్చి కూర చేశాను, ఇది మిరపకాయ బజ్జీ చేశాను, వంకాయ బజ్జీ చేశాను, బీరకాయ బజ్జీ చేశాను అని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో కోడిగుడ్లు, చికెన్, చికెన్ కాలు, తలకాయలు వేసి చేసి తినేస్తుంది అనమాట.
టమాటా తోటకెళ్ళి టమాటా పచ్చడి చేయటం. అదే దీది ఏం నేర్పిస్తుంది? ఇంకా ప్రతి ఒక్కరూ ఇంకా ఎక్కడైనా కాయగూరలు పండించే జాగాకి స్టవ్ అంతా ఎత్తుకొని వెళ్ళి అక్కడే చేసుకొని తినాలనా? ఇంకా ఎవ్వరు ఇంట్లో వంట చేసుకోకూడదు. ఎక్కడ కాయగూరలు ఉంటాయో అక్కడికి వెళ్ళి వంట చేసుకొని తినాలా? ఇది అసలు జనాలకి ఏం నేర్పిస్తుందో అర్థం కాదు. అయితే కూడాను ఒక మిలియన్లో వ్యూస్ అయితే వెళ్తుంది. లైక్లు అయితే చాలా కొడతారనమాట. ఆమె మాటలు ఇష్టమో తెలీదు, ఆమె తింటున్న తిండి ఇష్టమో తెలీదు, ఆమె చేస్తున్న వంట ఇష్టమో తెలీదు, చాలా లైక్లు అయితే చేస్తారు. ఇలా ఉంటుందన్నమాట. తన మోసానికి పడి చాలామంది మోసపోతున్నారు. అయితే ఎలానైతే ఏమి, అది మాత్రం గెలుస్తుంది కదా. ఎందుకంటే బాగా అందరు జనాలు చూడటం వల్ల దానికి ఎంతో కొంత అమౌంట్ అయితే వస్తుంది, లగ్జరీ లైఫ్ని అనుభవిస్తుంది. ఇదన్నమాట. ఫ్రెండ్స్, మీరు మన వీడియో చూస్తారు కదా, ఒక లైక్ అయితే చేయండి. మీ నుంచి నేను ఏమీ కోరుకోవటం లేదు, ఒక్క లైక్నే కోరుకుంటున్నాను. మీరు లైక్ చేస్తే కదా నేను ఇంకా కొన్ని వీడియోలు చేయాలని నాకు హ్యాపీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టంగా చేయొచ్చు అనమాట. మీరు అయితే కంపల్సరిగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు ఏమీ మీ నుంచి నేను ఆశించలేదు, ఒక్క లైక్నే ఆశిస్తున్నాను కాబట్టి ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొన్ని వీడియోలతో, మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావాలి అని మీరందరూ కోరుకుంటే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీ నుంచి ఇది ఒక్కటే ఆశిస్తున్నాను. మీ లైక్ వల్ల నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాను. అలాగే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అందరూ బాగుండాల, అందులో నేను కూడా ఉండాలని కోరుకునే వ్యక్తిని కాబట్టి ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ అందరినీ నేను ఒక సిస్టర్స్లా భావిస్తున్నాను కాబట్టి మా సిస్టర్స్కి అందరికీ నేను అడుగుతున్నదంతా ఒక లైక్ మాత్రమే. ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మీరు కూడా డైట్ చేయాలనుకుంటే దాని వీడియోలు చూసి అయితే అస్సలు డైట్ చేయొద్దు, ఆరోగ్యం తొందరగా చెడిపోతుందన్నమాట. దాని ఆరోగ్యం చెడిపోవటానికి ఎన్ని రోజులు పట్టదు, ఇంకా దగ్గరలో ఉంది, అతి తొందరలోనే దాని ఆరోగ్యం చెడిపోతుంది.